జరిగే పరిణామాలను ప్రజల కోణంలో కాకుండా కేవలం వైసీపీ కోణంలోనూ తెలుగుదేశం కోణంలోనూ చూడటం, లేదా జగన్ కోసమో చంద్రబాబు కోసమో మాట్లాడటం నాకు తెలియదు. కానీ కొంతమందికి అది అదే కావాలి. అంటే నరేంద్ర మోదీ ప్రధానమంత్రి నిన్న గోదావరి, రాజమండ్రి, అనకాపల్లి సభల్లో మాట్లాడారు. అనకాపల్లిలో ఆ తర్వాత అప్పుడు నేను ముందు చేశాను, అనకాపల్లిలో జగన్ అనే పేరు తీశారు. అంతేకాని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం అని తప్ప ఆయన జగన్కు వ్యతిరేకంగా వ్యక్తిగతంగా ఏం మాట్లాడలేదు. ఆయన రాజకీయం అయింది, మాట్లాడని దానికే తెలుగుదేశం సంతోషిస్తుంది, అది కూడా వాళ్ళ ఇష్టం, నాకేం అభ్యంతరం లేదు. కానీ కీలకమైంది నాకు సంబంధించి విశాఖ ఉక్కు గురించి అక్కడ ఎందుకు మాట్లాడలేదు? అలాగే గోదావరిలో ఉన్నప్పుడు పోలవరం గత 2 సార్ల నుంచి గత ప్రభుత్వాన్ని తిట్టారు, ఈ ప్రభుత్వాన్ని కూడా అంటున్నారు. కానీ మీరేం చేస్తున్నారు అసలు? మీరు వీళ్ళకి ఎందుకు ఇచ్చి మీ బాధ్యత మీరు ఎందుకు చేతులు దులుపుకున్నారు? ఈ విషయం అడుగుతాము. ప్రత్యేక హోదా గురించి ఎందుకు మాట్లాడలేదు? సో రాష్ట్ర ప్రయోజనాలను ఎన్డీఏ అంటున్నప్పుడు ఆ సభలో రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి అదనంగా మోదీ ఏం చెప్పారు? అది అవకాశమే లేదు. ఇవి అడుగుతాం. అందుకనే కొంతమందికి అది నచ్చదు. అబ్బో బాగా జగన్ తిట్టాడని టీడీపీ వాళ్ళు సంతోషిస్తారు, పేరెత్తలేదని వాళ్ళు సంతోషిస్తారు. ఈ దీంట్లో అసలు బీజేపీ మోదీ వ్యూహం ఏంటి, డబుల్ గేమ్ ఏంటి అన్నది నేను చూస్తాను, నేను అది చెప్తాను. ఎందుకంటే ప్రజల శ్రేయస్సు కోరే వాళ్ళు అన్నీ చెప్పాల్సి వస్తుంది. మహాభారతం సీరియల్ వస్తున్నప్పుడు దాంట్లో ఒక డైలాగ్ ఉంటుంది, విదురుడు ఉంటాడు కదా, విదురా నువ్వు ఎందుకంత నిశ్చితంగా మాట్లాడుతావు అంటే మహారాజా నేను హస్తినాపుర సంక్షేమాన్ని కోరుతాను అంటాడు విదురుడు ధృతరాష్ట్రుడితో. కాబట్టి ప్రజల క్షేమం కోరేవాళ్ళు అన్ని వైపుల నుంచి ఉన్నవి చెప్తారు, ఇది తప్పనిసరి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే చాలా కోణాలు ఉన్నాయి నిజానికి చెప్పాల్సినవి. నిన్న ఎవరో అంటున్నారు మీరు చాలా ఫైర్లో ఉన్నారండి. నేనేం ఫైర్లో లేను, ఎవరి మీద ఫైర్ చేయాలని కూడా నేను అనుకోవట్లేదు. నా పాయింట్ అంతా ఏంటంటే సమగ్రంగా ఆలోచించి ప్రజలు ఒక నిర్ణయానికి రావాలి. కానీ ఈరోజు మీరు గమనిస్తే సోషల్ మీడియాలోనండి, మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనండి, రెండు శిబిరాల్లో కూడా కలవరం కనిపిస్తుంది. అది నేను నిన్నే చెప్పాను, ఆ వీడియో కూడా ఉంది. అటు జగన్ ఆరోపిస్తున్నారు కుట్రలు జరుగుతున్నాయి, ఎన్నికలు సక్రమంగా నమ్మకం పోతూ ఉంది, పథకాలను కూడా ఆపేస్తున్నారని ఆయన అంటున్నారు. ఇటువైపు నుంచి చూస్తే కుట్రలు చాలా, ఉదాహరణకు పిఠాపురం ఘటనలు ఇంకా కొన్ని చూస్తే చాలా జరిగిపోతుంది అది ఇది అంటున్నారు. నాయకులు అనేది పక్కన పెట్టండి, చంద్రబాబు వ్యక్తిగత వ్యాఖ్యలు కూడా కొన్ని ఉన్నాయి, వాటి మీద కూడా నాకు ప్రశ్నలు వేస్తున్నారు మీరు ఇంకా స్పందించలేదని వ్యక్తిగత. సరే, let me not divert. ఇంతకు ఈరోజు ఆశ్చర్యకరమైంది ఏంటంటే వైసీపీ టీడీపీ సోషల్ మీడియా రెండిట్లో కూడా అవతలి వాళ్ళు ఓడిపోతామని ఒప్పుకున్నారు అని కామెంట్స్ పెడుతున్నారు. సరే, కొంతమంది బుద్ధిహీనులు నా పేరు కూడా పెట్టారు, వాళ్ళ ఇష్టం, నాకేం ఇబ్బంది లేదు. కానీ ఇంకా వాళ్ళకి సమాధానాలు కూడా వృధా. అంటే ఎందుకు చంద్రబాబు ఓడిపోతామని ఒప్పుకున్నారు, టీడీపీ ఎన్డీఏ ఒప్పేసుకున్నాయి, చేతులు ఎత్తేసారు అని వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు పెడుతున్నారు. జగన్ చెప్పేశాడు నిన్న రేపల్లె బాపట్ల సభలన్నింటిలో కూడా ఆయన మాటలు చూస్తే ఓడిపోతున్న విషయం స్పష్టంగా తెలుస్తుందని వీళ్ళు పెడుతున్నారు. ఒక ఇది ఉంటుంది, నొసలు విరుస్తాయి కొసలు కలుస్తాయి అని. పైకేమో వ్యతిరేకంగా ఉన్నట్టు కనబడుతున్న కొసలు కలుస్తాయి చూడండి, ఇది వేరు ఇది వేరు. నిజానికి ఇవి రెండు ఎంతన్నా కొట్లాడుకోవచ్చు. సో ఈ కొసలు కలిసినట్టుగా వైసీపీ టీడీపీ సోషల్ మీడియాలో అవతలి వాళ్ళు ఓటమి ఒప్పుకున్నారని ఎందుకు పెడుతున్నారు? అదే సమయంలో యువతలి వాళ్ళేమో ఆందోళనలు ఎందుకు చేస్తున్నారు? వీటి వెనక ఏమీ మర్మం లేదా? అలాగే నిన్న నరేంద్ర మోదీ మాట్లాడినవి చూస్తున్నారు, మాట్లాడని వాటిలో ఉన్నటువంటి డబుల్ గేమ్ ఏమి లేదా? ఏం లేదా? చాలామంది మేధావులు నాకు కామెంట్స్ పెడుతుంటారు, మీరు ఎంతసేపటికి ప్రతిపక్షాన్ని విమర్శిస్తారు అని. ప్రతిపక్షమా మోదీ గారు? మోదీ గారు ప్రతిపక్షమా? ఈ దేశంలో కేంద్రంలో 10 ఏళ్ల నుంచి అధికారం సాగిస్తున్న వాళ్లతో వీళ్ళు వీళ్ళు కలిస్తే దాన్ని ప్రతిపక్షం అని దాని గురించేమో ఎలా మాట్లాడాలి? గతంలో మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్ పిలుపులు, జగన్ వాటిని విమర్శించలేదా మీడియాలో? నేను విమర్శించలేదా? చర్చలు పెట్టలేదా? ఎన్డీఏ అనేది అధికార పక్షం అండి ఈ దేశంలో, ఎన్డీఏ ప్రతిపక్షం కాదు. రాష్ట్రంలో ఇప్పుడు ఉదాహరణకు తెలంగాణకు వస్తే బీజేపీ వాళ్ళని ప్రతిపక్షంగా చూస్తున్నారా, కేంద్ర ప్రభుత్వంగా చూస్తున్నారా? ఏంటి డబుల్ స్టాండర్డ్స్ ఎలా కుదురుతాయండి? అలాగే జగన్ ఇలా చెప్పాడు కాబట్టి నిజంగా ఆయన భయపడిపోతున్నాడని, లేదు అంతా అయిపోయింది ఇంకా డిసైడ్ అయిపోయిందని యువతల ఆయన చెప్పాడు కాబట్టి ఇది డిసైడ్ అయిపోయింది, ఇంతే. నా ప్రజలకు ఇంకా సొంత బుర్రలు ఏమి ఉండవా? ఉండొద్దా? వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ లేదా? కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, కొంతమంది వెంటనే మీరు అటు ఇటు అటు ఇటు తిప్పి చెప్పడం ఏంటంటే రెండు వైపులా జరుగుతుంది చెప్తాం. మోదీ మీద పుస్తకాలు నేను చూపించాను కదా. ఇప్పుడు బీజేపీని మన ఏ పార్టీతో మనం పోల్చలేము. ఈ విషయం చాలా స్పష్టంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది సంపాదకీయాలు కూడా రాస్తున్నారు పత్రికల్లో. సో బీజేపీని చంద్రబాబు నాకంటే ఎక్కువ ఎలా తిట్టాడో గత ఎన్నికల్లో మీరు చూశారు. అప్పుడు అంటే మీరు తిడితే గొప్ప, ఇంకొకరు ప్రస్తావిస్తే పొరపాటు, మీరు కలిస్తే గొప్ప, ఇంకొకరు కలిస్తే పొరపాటు. ఏమి రాజకీయం? నేను నిన్న వ్యాసం చదివి వినిపించాను, నేను రాసింది పత్రికలో, మా పత్రికలో. ఈరోజు కూడా మోదీ సభకు ప్రజాశక్తిలో పెట్టిన హెడ్డింగ్ మీరు చూస్తే వేరుగా ఉంటుంది, మిగతా వాళ్ళు పెట్టింది వేరుగా ఉంటుంది. ఎందుకని మోదీ యొక్క లేకపోతే మోదీతో కలిసిన వాళ్ళ యొక్క సంపూర్ణమైన దీన్ని ఆవిష్కరించాలి కదా, దేశం మీద ప్రభావం ఏంటనేది కూడా చూడాలి కదా మనం.
నయవంచన, భయవంచన వీటి గురించి. కాబట్టి ఇక్కడ పాయింట్ ఏంటంటే రెండు, ఒకటి టీడీపీ ఒకటే వేరు, టీడీపీ జనసేన బీజేపీతో కలిసి ఎన్డీగా ఏర్పడింది వేరు. నిన్న నేను చదివిన వ్యాసంలో ఒక అంశం ఉంది. బెంగాల్లో మమతా బెనర్జీ, తృణమూల్ కాంగ్రెస్, టీఎంసీ, సిపిఎం హోరాహోరీగా పోటాడుకుంటే టీఎంసీ ప్రభుత్వం, మమతా ప్రభుత్వం చాలామందిని అరెస్టులు చేయడము, నిర్బంధము, మరణాలు ఇవన్నీ కూడా సంభవించాయి. మరి సందేశ్ ఖాళీ ఘటనలు ఇట్లాంటివి ప్రధాని మోదీ కూడా ఖండిస్తున్నారు. ఇప్పుడు మోదీ ఖండిస్తున్నారు కాబట్టి మమతా బెనర్జీని కాదని మోదీతో చేరిపోతుందా అక్కడ సిపిఎం, లేదా కాంగ్రెస్ చేరిపోతుందా? Fighting Modi is different, fighting Mamata Banerjee is different. కేరళలో కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఎంత ప్రయత్నించినా ఇప్పటికీ యూడిఎఫ్ ఎల్డిఎఫ్ మధ్యలోనే అక్కడ జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అక్కడ బీజేపీని ఎదుర్కోవడం కోసం వీళ్ళతో ఏమైనా కలుస్తుందా? తన పోరాటం తను చేయదా? అలాగే సిపిఎం బీజేపీని ఎదుర్కోవాలి కాబట్టి కాంగ్రెస్ యూడిఎఫ్ ప్రధాన ప్రత్యర్థిగా ఉంది కాబట్టి బీజేపీతో కలుస్తుందా? కలవదండి అది. కాబట్టి ఇవి నేను చెప్తుంది రాజకీయం జరుగుతున్నది. అందువల్ల రెండు points, TDP plus BJP is different. Second point ఒకటి, ఇది పొలిటికల్ అబ్జర్వేషన్. రెండో పాయింట్ జర్నలిస్టిక్ అబ్జర్వేషన్. రెండు క్యాంప్స్ కూడా, అంటే వైసీపీ ఎన్డీఏ క్యాంప్స్ కూడా వాళ్ళు ఓటమిని అంగీకరించారంటే వీళ్ళు ఓటమిని అంగీకరించారని ఎందుకు మాట్లాడుతున్నారు? నా దగ్గర అవన్నీ లేవని కాదు, ఆ ఉదాహరణలనండి, లేకపోతే వాళ్ళు ఎవరు ఏం వీడియోలు పెట్టారు, ఏం హెడ్డింగులు పెట్టారు, 2 మినిట్స్లో చూపించవచ్చు. 2 మినిట్స్లో చూపించడం అంటే మొన్న ఒకడు అలా నేను తాట తీస్తా ఉన్నాను, నేను ఎవరిని ఏమనలేదండి, అలాంటి మాటలు వాడాల్సిన అవసరం లేదు. తిట్టుకునే వాళ్ళని తిట్టుకొనివ్వండి, కానీ అలర్ట్గా ఉండండి. ఇరు శిబిరాల్లో, ఈ రెండు శిబిరాల్లో కూడా ఒకే విధమైన మాటలు ఎందుకు వినిపిస్తున్నాయి? మేము అయిపోయింది, ఇంకా గేమ్ డిసైడ్ అయిపోయింది అని చెప్తున్న వాళ్ళు కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? అలాగే అధికారుల బదిలీ, దీని ద్వారా వాళ్ళు ఆశించిన ప్రయోజనం నెరవేరుతుందా? ఇప్పుడు జరిగిన బదిలీలు వీటితో సాటిస్ఫై అవుతున్నారా? ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల సంఘమే కదా చేస్తూ ఉంది. ఈ ఎన్నికల సంఘం పేరుతో బీజేపీ చేసినవన్నీ ఒప్పుకోవాలా? కేంద్రం ఢిల్లీలో కేజ్రీవాల్ ఒప్పుకుంటారా? హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో రేవంత్ రెడ్డి ఒప్పుకుంటారా? వీళ్ళు విమర్శించినప్పుడు జగన్ కూడా అంతే కదా, ఒక ముఖ్యమంత్రిగా, లేకపోతే ఒక పినరయి విజయన్ కావచ్చు. అందువల్ల ఇక్కడ రెండు టూ ప్లేన్స్లో చూడాలి. ఒకటి జాతీయ దృశ్యం, రెండోది రాష్ట్రాల్లో పరస్పర పోరాటం. ఇందులో ఏ ఒక్కదాన్ని తక్కువ చేయడానికి వీల్లేదు. రెండవది, నమో నమో అని నిన్న పవన్ కళ్యాణ్ లోకేష్ భజన చేసినట్టుగా చేయాల్సిన అగత్యం అంతకన్నా లేదు. జగన్ కూడా అంతే కదా, జగన్ కూడా వాళ్ళకి అనుకూలమే. అందుకనే కదా మోదీ ఆయన పేరు చెప్పలేదు. ఇంకా అలాంటప్పుడు ఏదో ఒక సైడ్ మాట్లాడాల్సిన